భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. డియర్ సిటిజన్స్, నమస్తే. ఇది మనం చిన్నప్పుడు అందరము చేసిన ప్రతిజ్ఞ కదా. పెరిగి పెద్దవారమై ఇప్పుడు ఒకవేళ రాజకీయాలలో చేరితే ఏం చేస్తున్నాము, ఏమి చూస్తున్నాము? కొందరు అంటారు హిందువులం ప్రియ బంధువులం, ఇంకా ముస్లిం, క్రిస్టియను, సిక్కు, ఇలా అనేక మతాల కులాల కుంపట్లు. మాతృభూమి స్థానములో ఈ రాష్ట్రం, ఆ రాష్ట్రం, ఆ ప్రాంతం, ఈ ప్రాంతం. <laughs> ఇదేనా భిన్నత్వంలో ఏకత్వం? ఇదేనా భిన్నత్వంలో ఏకత్వం? ఈ నాయకులు రాబోయే కొన్ని సంవత్సరాలలో దేశాన్ని నిండా ముంచుతారు ఈ కులాల మతాల కంపులో. మీకు చిన్న విషయం గుర్తు చేస్తా. ఆ మధ్య YS JAGAN గారు తిరుమల వెళ్ళడానికి, అదేమీ ఫస్ట్ టైం కాదు, అప్పటికి ఎన్నోసార్లు పోయారు. అయినా ఏదో డిక్లరేషన్ డిక్లరేషన్ అంటూ పెద్ద ఇష్యూ చేశారు. నా ప్రశ్న ఏంటంటే, నా సందేహం ఏమంటే, ఆ డిక్లరేషన్ ఇస్తే ప్రజలకు వచ్చే లాభం ఏమిటి, ఇవ్వకపోతే వచ్చే నష్టమేమిటి? కావలసినవి నవరత్నాలు కదా, పేదలకు పట్టాలు కదా, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ లాంటి ఆదుకునే కార్యక్రమాలు కదా. ఇళ్ల పట్టాలు ఇస్తే కాళ్ళు అడ్డం పెడుతున్నారు. అక్కడేమో డిక్లరేషన్ ఇవ్వు ఇవ్వు అన్నారు. ఇంకో పచ్చరోగి ఉంటాడు, ఇంకో పచ్చరోగి అంటాడు, ఆయన ఎవరో మీకు ముందు ముందు తెలుస్తుందిలేండి. అయ్యా జగన్ గారు, మీరు భార్య సమేతంగా వెళ్ళాలి అంటాడు. <laughs> ఆయనకు మాముండే. ఆ మామకి భార్య చనిపోయాక ద్వితీయ వివాహం అదే తిరుపతిలో చేసుకుంటాడు. అదే తిరుపతిలో చేసుకొని భార్య సమేతంగా దర్శించాడు. అయితే ఏమయ్యింది? వెన్ను పోటు పొడిచి అధికారాన్ని లాక్కున్నాడు. అయ్యా ఓ పచ్చరోగి, నీ సూత్రాన్నే పాటించి భార్యా సమేతంగా దర్శించుకున్నాడు కదా, దాని మీద గౌరవం ఉంచన్నా వెన్నుపోటు పొడవకుండా ఉండవలసి ఉండే. వెన్నుపోటు పొడిచావు కదా, వెన్నుపోటు పొడిచావు కదా. నీ సూత్రం ప్రకారమే భార్య లేకుండా దర్శించుకుంటే పుణ్యం కాదని మరి ద్వితీయ కలత్రాన్ని చేసుకొని దర్శించాడు. ఏమైంది? కులదోషావు, వెన్నుపోటు పొడిచావు.
మీద నుంచి నీకు నువ్వు స్కోత్కర్ష చేసుకుంటావు. ఏమని? హైటెక్ ముఖ్యమంత్రిని, హైటెక్, అన్నీ బూజు పట్టిన భావజాలం, అన్నీ బూజు పట్టిన భావాలు. ఈ దేశానికి నాకు కులం లేదు, మతము లేదు, మానవత్వమే నా మతం, నా కులం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంతైనా అవసరం. ఈ రాష్ట్రానికి కాదు, ఈ దేశానికే అవసరం, ఈ దేశానికే అవసరం. సోదరులారా, ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరు, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thank you, thank you very much.